హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే గోదావరి స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. చేప పులుసు ఏదైనా రుచిగా కుదరాలంటే నేను చెప్పినట్టయితే చేసేయండి. చేప ఏదైనా సరే రుచి మాత్రం సూపర్గా అయితే ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే టూ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని దింపేసేయండి. ఆ తర్వాత రోట్లో అయితే రుబ్బుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది చేప పులుసుకి. రోల్ లేని వాళ్ళైతే మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసుకోవచ్చు. మిక్సీలో గ్రైండ్ చేసుకోవడం కన్నా రోల్ ఉంటే కనుక వీలైతే టైం తీసుకొని రోట్లో రుబ్బుకుంటేనే మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. ఇక్కడ నేను జీలకర్ర మెంతుల పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్ అయితే తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకోండి. కారం ఎక్కువగా కావాలి, కర్రీ మాకు కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి కారం. హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్, అలానే ఉప్పు. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. నేను గోదావరిలో చేపల పులుసు అని చెప్పాను కదా, గోదావరి ఆ సైడ్ అయితే ఇలానే మసాలా ప్రిపేర్ చేసుకొని చేప ముక్కలకు పట్టించి చేపలు అయితే కుక్ చేస్తారండి. అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మసాలా అయితే కలిపేసి పెట్టుకున్నాం కదా, శుభ్రంగా కడిగి తీసుకున్న చేప ముక్కల్ని తీసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా కూడా అప్లై చేసుకోవాలండి. చేప ముక్కలన్నిటికీ కూడా పర్ఫెక్ట్గా పట్టేలాగైతే చూసుకోవాలి మసాలాని. ఇలా మసాలా పట్టించి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసేయాలి. ఇలా పక్కన పెట్టడం వల్ల మనము ప్రిపేర్ చేసి చేప ముక్కకి అప్లై చేసిన మసాలా అంతా కూడా చేప ముక్కకి పర్ఫెక్ట్గా పట్టేసి మనం తినేటప్పుడు చేప ముక్క అయితే మంచి స్పైసీగా అయితే ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి. ఉల్లిపాయ పేస్ట్ అంటే నేను ఎలా ప్రిపేర్ చేశానంటే, ఉల్లిపాయని మంట మీద అయితే కాల్చి ఆ తర్వాత మెత్తని పేస్ట్లా అయితే రోట్లో రుబ్బానండి. రోల్ అవైలబుల్గా లేదు, టైం లేదు అనుకున్న వాళ్ళు మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. ఇప్పుడైతే మనం కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టండి. చేపలకి ఎప్పుడు కూడా వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకోవాలండి. నా దగ్గర ఉన్న వాటిలో ఇదే వెడల్పు ప్యాన్ అనమాట. ఇంకా చేపలు కుక్ చేయడానికి సపరేట్గా వెడల్పుగా అయితే పాత్రలు అయితే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. వాటిల్లో అయితే చేప కుక్ చేస్తే ఇంకా బాగా అయితే ఉడుకుతుంది, త్వరగా ఉడుకుతుంది అనమాట.
ఇక్కడ మనకి ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. చేపల పులుసుకి ఆయిల్ అనేది ఎప్పుడైనా కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. జీలకర్ర మెంతులు కలిపి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే మనం కాల్చిన ఉల్లిపాయతో పేస్ట్ చేసి పక్కన పెట్టాం కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ అయితే మంచి కలర్ అయితే చేంజ్ అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత అయితే మనం పసుపు యాడ్ చేసుకోవాలి. మసాలాలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు పసుపు వేసుకోలేదు కదా, స్పూన్ పసుపు అయితే తీసుకోండి.
అర టేబుల్
పసుపు అనేది కొంచెం ఎక్కువే వేసుకుంటేనే కర్రీ అనేది కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. అలానే పసుపు ఎక్కువ వేసుకోవడం వల్ల మన శరీరానికి యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది కాబట్టి పసుపు అయితే కర్రీలోకి ఎక్కువే వాడుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా కర్రీ కొంచెం చేదొచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పసుపు అనేది చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత శుభ్రంగా తీసుకున్న కేజీ కేజీన్నర ఉండొచ్చండి ఈ చేపలైతే. ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేపలు కూడా వేసేసుకోవాలి. ఒకటైతే మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి, చేపలు వేసిన తర్వాత మనం గెరిటె పెట్టి అసలు కలపకూడదు. ఒక క్లాత్ తీసుకొని ఇక్కడ మనమైతే క్లాత్ సహాయంతో గిన్నెనైతే పట్టుకొని ఈ వీడియోలో నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా స్లోగా కుదుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఇలా అనడం వల్ల కింద ఉన్న చేపలు పైకి, పైకున్న చేపలు కిందకి అలా వెళ్ళి పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుందండి. ఇలా ఒకసారి అన్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడకనిచ్చి మళ్ళీ అదే ప్రాసెస్లో ఇంకొకసారి అయితే అనాలండి. ఇలా చేయడం వల్ల చేప ముక్క ఎక్కడ కూడా విరగకుండా పర్ఫెక్ట్గా ఎలా ఉన్న చేప ముక్క అలానే ఉంటుందండి. నేను ఇక్కడ బొచ్చ చేప అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు రవ్వలు ఇలా మీకు నచ్చిన చేపలు ఏవైనా తీసుకొని ఇదే ప్రాసెస్లో అయితే వండుకోవచ్చండి. మీరు ఇక్కడ ఒకసారి గమనించవచ్చు, చేపలు అయితే ఉడికిపోయాయి. చేపలు ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, త్వరగానే చేపలు అయితే ఉడికిపోతాయి. ఆ తర్వాత చిన్న గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకోవాలండి. గ్రేవీకి తగ్గట్టుగా చింతరసాన్ని అయితే తీసుకోవాలి. చింతరసం మనం ప్రిపేర్ చేసేటప్పుడు మరీ థిక్గా అంటే చిక్కగా కాకుండా, అలా అని మరీ పలుసుగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకుంటేనే చేప పులుసుకి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీకు నేను ఇంకొక టిప్ అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నేను చిన్న జల్లి గిన్నె అయితే తీసుకొని చింతరసం అయితే అందులో పోసుకొని వడకట్టుకున్నానండి. ఇలా చేయడం వల్ల చింతపండు తొక్కలు కానీ లేదంటే నారలు కానీ మనకి కర్రీలోకి అయితే అస్సలు వెళ్ళకుండా ఉంటాయండి. ఇలా చింతపండు తొక్కలు మనకి కర్రీలోకి అయితే ఉంటే కనుక మనం తింటున్నప్పుడు పంటికి తగిలితే అంత బాగోదు కదండి. సో మనమైతే ఇలా వడగట్టుకుంటే చక్కటి పులుసులాగైతే ఉంటుందండి. ఈ ప్లేస్లో మీరు స్టైనర్ని కూడా వాడచ్చు. నా దగ్గర స్టైనర్ లేదు, సో అందుకనే నేను జల్లి గిన్నెనైతే వాడుతున్నానండి. ఇక్కడ జల్లిగిన్నె సహాయంతో మనం చింతపులుసుని అయితే కర్రీలోకి అయితే పోసుకున్నాం కదా. కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా మనం ఎలాంటి మసాలాలు అయితే వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇక్కడ ఫిష్ పీసెస్ మ్యారినేట్ చేసుకునేటప్పుడే మనము అయితే మసాలాలన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి అవసరం లేదు. మూతను పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఉడికించేయండి. ఎంతో ఎంతో టేస్టీగా గోదావరి స్టైల్లో చేపల పులుసు చూసాం కదా. చూసారు కదండి నేను చేసిన చేపల పులుసు మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. అలానే మరెన్నో రెసిపీ వీడియోస్ కోసం mom's kitchen recipes channel subscribe చేసుకోండి.